శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం పదమూడో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుండి పన్నెండో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు, అంటే మార్గశిర మాసంలో మార్గశిర మాసంలో జరగబోయే మాస ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందో నక్షత్ర పద్ధతిలో ప్రప్రదంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్గశిర మాసం అన్నది చాలా పుణ్యమైన నెలలో ఒక ముఖ్యమైనటువంటి నెల. కార్తీక మాసంలో శివుణ్ణి పూజించిన విధంగానే మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని పూజించడం వల్ల అధిక ఫలితం దక్కుతుందని పెద్దలు చెప్తుంటారు. మరి మేషరాశి వారికి ఈ మార్గశిర మాసం అన్నది చాలా వరకు శుభప్రదంగానే రావడం జరుగుతూ ఉంటుంది. అంటే రాశి అందు ఉన్నటువంటి గురుగ్రహ బలంతో ఎక్కువగా ఈ రాశి వారు పూజా కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, పుణ్య క్షేత్రాలు దర్శించడం, పుణ్యనది స్నానం మొదలగు వాటిలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. అలాగే మరి ఏదో ఒక దీక్ష, శివదీక్ష కానీ మరి అయ్యప్ప దీక్ష కానీ చేసుకోవడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా గురుబలం ఈ రాశి వారికి పుష్కలంగా ఉంది. అలాగే శని భగవానుడు లాభస్థానంలో సంచరించడం వల్ల శివుని యొక్క అనుగ్రహంతో ఆర్థిక పరమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు మనకి బాగా లాభిస్తాయి. అంటే జాతకంలో గోచారీత్యా గురుగ్రహ అనుగ్రహం ఉన్నప్పుడు దైవం యొక్క అనుగ్రహం మనకి విశేషంగా లభిస్తుంటుంది. శనిగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు శివుని యొక్క అనుగ్రహంతో మన కార్యక్రమాలు ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది. అందుకనే ఏళ్ళనాటి శని, అష్టమ శని ఇలాంటి విషయాలు జరిగినప్పుడు శివుణ్ణి అభిషేకం చేయడం ద్వారా శని యొక్క ప్రభావం నుంచి తప్పించుకోవచ్చు. అదే శని మనకి అనుకూల స్థానాల్లో ఉన్నప్పుడు శివుణ్ణి పూజించడం వల్ల శని యొక్క మంచి ఫలితాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా జాతకుడు పొందవచ్చు. సో ఈ విధంగా ఈ రాశి వారికి ఈ మార్గశిర మాసం అంతా కూడా మేజర్ గ్రహాలైనటువంటి రెండు గ్రహాలు చాలా అనుకూలంగా ఉండడం, బుధుని యొక్క భాగ్యస్థితి జాతకునికి చాలా అనుకూలంగా ఉన్నత విద్యా కార్యక్రమాలు, వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉండడం, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ఐడియాలు రావడం, సో అలాగే దైవం యొక్క పుణ్యఫలం మీకు పూర్తిగా అందడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి స్థితి. కొత్త విషయాలు తెలుసుకుంటారు, మంచి గురువు లభిస్తాడు, అలాగే మంచి గైడ్ దొరకడం వల్ల మీ యొక్క ఉన్నత విద్యని సునాయాసంగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ అందరికన్నా బెటర్ ఏంటంటే శుక్రుడు సప్తమ స్థానంలో ఉండి రాశి మీద వీక్షణ, అంటే రాశిలో ఉన్నటువంటి గురువు చూడడం వల్ల నైంటీ నైన్ పర్సెంట్ ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఈ నెలలో పూర్తిగా పరిష్కారం అవుతాయి. వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారం ప్రారంభించడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి, వివాహ సంబంధాలు చూస్తున్న వారికి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే కొంతకాలంగా ఏదో కారణం వల్ల ఎడబాటుగా ఉన్నటువంటి భార్యాభర్తలు ఈ సమయంలో కలుసుకోవడం, అలాగే స్త్రీల యొక్క అనుకూలత, స్నేహితుల యొక్క అనుకూలత లభించే అవకాశం ఉంది. అదే అమ్మాయిలైతే వాళ్ళకి వివాహ ప్రయత్నాలు ఫలించడం, నూతన వివాహ సంబంధాలు కానీ వివాహ ప్రయత్నాలు కానీ ఫలించడం. అలాగే ఏంటంటే ఈ సమయంలో ఈ పెళ్లి చూపులు కానీ పెళ్లి మాటలు కానీ ఏర్పరచుకుంటే కంపల్సరీగా ఈ మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అలాగే డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి కుజుడు కూడా భాగ్యస్థానంలోకి రావడం వల్ల ఇది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, వ్యాపార రంగం, అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి నూతన అవకాశాలు, అలాగే భూముల విలువ పెరగడం వల్ల అయితేనే, రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకోవడం అంటే అయితేనే ఆ రంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు రావడం జరుగుతుంటుంది. సో ఏదైనా ఈ మార్గశిర మాసం అంతా కూడా మేషరాశి వారికి అనుకూలంగా ఉంటే, మరి ఇక్కడ ప్రతి నెల కూడా ఈ తెలుగు నెలల ప్రకారం నెల మారినప్పుడల్లా ప్రతి నక్షత్రానికి కూడా ఒక మాసాధిపతి ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ నెలలో మేషరాశిలో ఉన్నటువంటి అశ్విని నక్షత్రం వారికి కుజుడు మాసాధిపతిగా ఉండడం వల్ల ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే అన్నదమ్ములతో సఖ్యత లభిస్తుంది. రాజకీయ వర్గంలో ఉన్న వారికి అనుకూలత ఏర్పడుతుంటుంది. నూతన ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి, క్రీడా రంగంలో ఉన్న వారికి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే మేజర్గా వైద్యం కానీ ఆపరేషన్ కానీ చేయించుకుంటున్నారో వారు ఈ నెలలో చేయించుకోవడం వల్ల వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
ఇక భరణి నక్షత్ర జాతకులకి బుధుడు మాసాధిపతిగా ఉంటాడు. అంటే ఈ మార్గశిర మాసం అంతా కూడా భరణి నక్షత్రం వారికి బుధుడు మాసాధిపతిగా ఉండడం వల్ల అంటే నూతన వ్యాపారం ప్రారంభించుకోవడానికి కానీ, కొత్తగా విద్య నేర్చుకోవడం కానీ, కొత్త కోర్సులు నేర్చుకోవడం కానీ, కొత్త కోర్సుల్లో ప్రవేశించడం కానీ, అలాగే టెక్నాలజీ రంగంలో ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క టెక్నాలజీ డెవలప్మెంట్ చేసుకోవడం కానీ, వ్యాపార వర్గంలో ఉన్నవాళ్ళు వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడం, సో అలాగే అకౌంట్స్ కొత్తగా పెట్టుకోవడం కానీ, అలాగే బ్యాంక్ ఖాతా తెరుచుకోవడానికి కానీ, అలాగే దగ్గర బంధువులతో మంచి సాన్నిహిత్యం ఏర్పరచుకోవడం, విదేశ ప్రయత్నాలు, ఇవన్నీ ఈ భరణి నక్షత్ర జాతకులకి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఇక కృత్తికా నక్షత్ర జాతకులకి గురువు మాసాధిపతిగా ఉంటాడు. ఎవరికైనా గురువు మాసాధిపతిగా ఉన్నప్పుడు ఆ నెలంతా కూడా వాళ్ళకి ఆ దైవబలంగా బాగుంటుంది, దైవబలం కలిసి వస్తుంది. అలాగే మంచి గురువు లభించడం ద్వారా అనుకూలంగా ఉంటుంది. అలాగే అటు సంతాన ప్రయత్నం కానీ, అటు ధన సంబంధించిన విషయాలు కానీ చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాల వారికి కూడా మాసాధిపతులు అనుకూలంగా ఉండడం, అలాగే కుజబుధులు భాగ్యస్థితి ఈ రాశి వారికి ఈ మార్గశిర మాసం అనుకూలంగా ఉంటుంది. మామూలుగా ఈ మా ఈ నెలంతా కూడా ఈ మేషరాశి జాతకులు మార్గశిర మాసంలో మరి విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవడం, నెలలో ఒక బుధవారం అయినా శుక్రవారం అయినా లేదా శనివారం అయినా విష్ణుమూర్తి ఆలయ దర్శనం చేసుకోవడం, వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం, అలాగే శివుణ్ణి కూడా ఈ మా ఈ మాసంలో పూజించుకోవడం వల్ల మంచి ఫలితాలు ఈ రాశి వారికి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఏదేమైనా ఈ మేషరాశి వారికి దైవ బలం చాలా అనుకూలంగా ఉంది. సో మరి ఈ సంక్రాంతి ముందు వచ్చే ఈ మార్గశిర మాసం మీకు రాబోయే రోజుల్లో అటు ఉద్యోగ విషయాల్లో కానీ, వివాహ విషయాల్లో కానీ, రాజకీయ రంగంలో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. స్వస్తి.